నంద్యాల పార్లమెంటు నుంచి స్వతంత్ర అభ్యర్థిగా వెంకట రమణ బీసీ సామాజిక వర్గం నుంచి పోటీ చేస్తానని మీడియాకు వెల్లడించిన బెస్తా వెంకట రమణయ్య రాయలసీమ వ్యాప్తంగా మా జనాభా పదమూడు లక్షలకు పైగానే ఉంది. జనాభా దామాషా ప్రకారం మా కులానికి రాజకీయ ప్రాధాన్యత ఇవ్వాలని అన్ని రాజకీయ పార్టీలకు విన్నవించినా ఫలితం లేదు. కావున నంద్యాల పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేసేందుకు ముందుకు వచ్చా. మీ అందరి సహకారంతో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా సహకరించండి. నంద్యాల పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో సుమారు లక్షా ఇరవై వేల ఓట్లు ఉన్నాయి.
నా నమస్కారాలు. ముందుగా విషయం ఏంటంటే, మీడియా ముందుకు రావడానికి బెస్త కులస్తునైన నేను, నా పేరు వెంకటరమణయ్య. మాకు రాష్ట్రంలో ఒక జేఏసీ ఏర్పాటైంది. ఈ జేఏసీ సూచనల మేరకు మనం మేము జిల్లాలో, ఈ నంద్యాల జిల్లాలో మేజర్గా లక్ష ఇరవై వేల ఓటింగ్ ఉంది మాకు. ఈ లక్ష ఇరవై వేల ఓటింగ్లో మాకు చేసిన అన్యాయం ఏంటి అనేది గవర్నమెంట్ మేము ఇది చూపించాలి. వన్ సైడ్ వేసి మేము చూపించబోతున్నాం. ఈ గవర్నమెంట్ మాకు చేస్తున్న ఈ ఈ ఏ కులానికి కూడా ఇంత దారుణంగా చేయలేదు, మా కులానికి ఇంత దారుణంగా చేస్తుంది గవర్నమెంట్. కాబట్టి ఈ సాధికారత, సామాజిక సాధికారతని వైసీపీ, జయహో బీసీని టీడీపీ, ఈ రెండు కూడా ఈ సాధికారతలో మేము బెస్త కులస్తులు మేము పద్మూడు లక్షల మంది ఉన్నాం. ఈ సాధికారత, సామాజిక సాధికారతలో వైసీపీ కానీ రాలేదా, లేకపోతే జయహో బీసీ అని బీసీలలో కానీ రాలేదా? మాకెందుకు రాజ్యాధికారం ఇవ్వడం లేదు? మేము రాజ్యాధికారానికి ఏమన్నా అనర్హులమా అనేది మా యొక్క విన్నపం. ఈ ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ కానీ రేపు రాబోయే గవర్నమెంట్ కానీ మేమేంటో అనేది నిరూపించుకోవడానికి ఈరోజు మేము స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయబోతున్నాను. ఇది సార్. మా బావ సుబ్బయ్య మాట్లాడతాడు. రాయలసీమలో బెస్తలు మొత్తం లక్ష పదమూడు లక్షల జనాభా ఉన్నాము. దీంట్లో నంద్యాల పార్లమెంటుకు వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేల మంది ఓటర్స్ ఉన్నాము. ఈ ఓటర్స్ ఉన్నందువల్ల మేము ఇక్కడ నంద్యాల పార్లమెంట్ నుండి ఇండిపెండెంట్గా బెస్త కులస్తుల తరఫున నేను పోటీ చేయబోతున్నాను.